చె సార్ మేము సార్ మాకు మినిస్టర్ గారు వచ్చారు ప్రాజెక్ట్ చెప్పుకోవడానికి బాయ్స్ అందరూ వచ్చారు కానీ గర్ల్స్ అందరూ లాక్ చేస్తే అక్కడ టీవీ లేదు లేడీస్ ఎవరు లేరు మేము వెళ్ళనివ్వమని చెప్పి అందరినీ లాక్ చేసేసారు ఇక్కడ స్టూడెంట్ ఎస్పెషల్లీ గర్ల్స్ టీచర్ విధానం అస్సలు బాగాలేదు వర్డ్ నుంచి ఎలా పడతాలో మాట్లాడతాం ఎలా పడతాలో వర్డ్స్ యూజ్ చేస్తారు హాస్టల్లో టూ డేస్ ముందా ఇంటికి రాయాలి అవుటింగ్ తీసుకోవాలండి ఇంటికి వెళ్ళాలండి గంట నుంచి వచ్చాను గంట లోపలికి వెళ్ళాను అప్పుడు బాయ్స్ అందరూ వచ్చారు స్టూడీస్ అందరూ వెళ్తారు కదా అని మీరు వచ్చిన ఫ్రెండ్ చూస్తే అందరూ ఇక్కడ అడుగుతారు మేడం ఏమో ఇంకో మేడం తో ఆడ మాటలన్నీ ఆన్లైన్ లో పెట్టారు గర్ల్స్ అందరూ